ఇక వివరాల్లోకి వెళ్తే మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కొండాపూర్లో ప్రభుత్వ ఐటీఐ కాలేజీని మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ప్రారంభించారు. 8 కోట్ల రూపాయలతో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ సంస్థ సౌజన్యంతో నిర్మాణం చేపట్టారని మంత్రి వెల్లడించారు. అధునాతనమైన టెక్నాలజీతో కూడిన విద్యను అందించి ఉపాధిని పొందే విధంగా 3 ఎకరాల స్థలంలో ప్రభుత్వ ఐటీఐ కాలేజీని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ సంస్థ నిర్మించి ఇవ్వడం హర్షణీయమని మంత్రి అన్నారు. ఐటీఐ పాలిటెక్నిక్ కాలేజీల ద్వారా మెరుగైన శిక్షణ ఇప్పించి భవిష్యత్తులో వారి బంగారు భవిష్యత్తు కోసం సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు.
హెచ్ఏఎల్కు సంబంధించిన ఏజీఎం గారు, మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, మా యాదవ్ గారు, అదేవిధంగా సుధీర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు హరివర్ధన్ రెడ్డి గారు, ఈరోజు స్థానికంగా ఉన్న మా కౌన్సిలర్ సోదరులు సోదరిమణులతో పాటు ప్రజా పాలన భాగంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత 10 రోజుల నుంచి కూడా ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేయటం భాగంలో ఈరోజు ఆ ప్రజా పరిపాలన
సహకారంతో 8 కోట్ల రూపాయలతోటి ఒక ITI building with equipments, with furniture, అన్ని హంగులతోటి ఇండియాలో ఎక్కడ లేని విధంగా మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో హెచ్ఏఎల్ వాళ్ళ సహకారంతో, అప్పుడు నేనున్న లేబర్ మినిస్ట్రీ మా ఐటీఐ నా అండర్లకే వస్తుంది కాబట్టి అప్పుడు హెచ్ఏఎల్ వాళ్ళతోటి 8 కోట్ల రూపాయలు ఇక్కడ 3 ఎకరాల ల్యాండ్ తోటి ఇలా అమ్మాయిలకు ఇంత పెద్ద కాలేజ్ కట్టించినందుకు అందరికి కూడా హెచ్ఏఎల్ వాళ్లకు అందరికి కూడా ధన్యవాదాలు. ఈ ప్రారంభోత్సవానికి వచ్చిన పెద్దలు గౌరవనీయులు మా అన్న శ్రీధర్ బాబన్న గారు, అదే మాదిరిగా మా పెద్దలు గౌరవనీయులు మా అన్న విప్ మా మహేందర్ రెడ్డి అన్న గారు, మా చైర్మన్ గారు, మిగతా స్థానిక మా నాయకులు హరివర్ధన్ అన్న, శ్రీధర్ అన్న, మా
ఓరియంటేషన్ ప్రోగ్రాంకు శాసనసభ శాసన పరిషత్తు సభ్యులు విధిగా హాజరు కావాలని శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి సూచించారు. ఈ నెల 11, 12 తేదీల్లో హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ ఎంసీహెచ్ఆర్డీలో నిర్వహించే ఓరియంటేషన్ ప్రోగ్రాం ఏర్పాట్లను పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. శాసనసభలో అనుసరించే విధానాలు, చట్టాలపై అవగాహన తదితర అంశాలను సభ్యులకు వివరించడం జరుగుతుందన్నారు. సభ గొప్పతనం, ప్రజలకు ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనే అంశాలపై అవగాహన కల్పించడం జరుగుతుందని వెల్లడించారు. సభ్యులంతా హాజరు కావాలన్నారు. ఈ కార్యక్రమంలో legislature secretary doctor V Narasimhacharyulu, MCHRD special chief secretary Shashank Goyal అధికారులు పాల్గొన్నారు.
నిన్న తెలంగాణ 4 కోట్ల ప్రజల ఆకాంక్షలను నెరవేర్చిన శుభదినమని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య అన్నారు. తెలంగాణను ఇచ్చిన సోనియా గాంధీ పుట్టినరోజును ఘనంగా జరుపుకున్నామని తెలిపారు. తెలంగాణ సిద్ధించి 10 ఏళ్లు అయినా ఏ ఒక్కరోజు తెలంగాణ తల్లిని అధికారికంగా ఎందుకు ప్రకటించలేదు అని కేటీఆర్ను ప్రశ్నించారు. మహిళా గవర్నర్ను దూషించిన ఘనత మీ నాయకులదని ధ్వజమెత్తారు.
60 సంవత్సరాల కల, 4 కోట్ల ప్రజల ఆకాంక్ష నెరవేర్చినటువంటి శుభదినం. తల్లి సోనియమ్మ జన్మదినం సందర్భంగా తెలంగాణ ప్రజల తరఫున ఆమెకు జన్మదిన వేడుకలు కూడా నేను అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ 60 సంవత్సరాల పోరాటం తల్లి సోనియమ్మ ఆశీస్సులతోటి యూపీఏ చైర్పర్సన్గా చిదంబరం గారు డిసెంబర్ 9న ప్రకటన చేసి తెలంగాణ సిద్ధించిన సమయంలో ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన సంవత్సరం ప్రజాపాలన పూర్తి చేసుకొని సకల జనులు మెచ్చే విధంగా అన్ని వర్గాలకు న్యాయం చేసుకుంటూ తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారంటీలు ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముఖ్యంగా తెలంగాణలో మహిళలకు పెద్దపీట వేసి మహిళలకు గౌరవం పెంచే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి పాలన, అదేవిధంగా తెలంగాణ సిద్ధించి 10 సంవత్సరాలైనా కానీ ఆ తెలంగాణ తల్లి పేరు మీద, తెలంగాణ సెంటిమెంట్ మీద అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ కానీ, కేసీఆర్ కొడుకు కేటీఆర్ కానీ, కేటీఆర్ బావ హరీష్ రావు కానీ మరి ఏ ఒక్కనాడు తెలంగాణ తల్లి విగ్రహం అధికారికంగా ఉండాలని చెప్పి అధికారికంగా నిర్వహించుకోలేదు. నేను అధికారికంగా నిర్వహించుకోక
లెదర్ ఇండస్ట్రీ పూర్వ వైభవానికి తన వంతు కృషి చేస్తానని చెన్నూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి అన్నారు. తెలంగాణ మాదిగ చర్మకారుల ఐక్య కార్యాచరణ కమిటీ నేతలు వివేక్ వెంకటస్వామిని కలిశారు. లెదర్ పరిశ్రమపై ఆధారపడుతున్న వారంతా ఉపాధి లేక ఇబ్బందులు పడుతున్నారని ఆయన దృష్టికి తీసుకువచ్చారు. లెదర్ ఇండస్ట్రీ పరిశ్రమను రివైవ్ చేసేందుకు కృషి చేస్తానన్నారు. దీనిపై అధ్యయనం అవసరమని చెన్నై, కర్ణాటకలో పరిశ్రమలు ఏ విధంగా నిర్వహిస్తున్నారు, తొందరలోనే ఆయా ప్రాంతాలను సందర్శించి దానికి పరిష్కార మార్గం ఆలోచిస్తానని వివేక్ వెంకటస్వామి తెలిపారు. దీనిపై అసెంబ్లీలో కూడా మాట్లాడనున్నట్టు పేర్కొన్నారు. సతీష్ మాదిగ ఆధ్వర్యంలో ఆయన కలిసి సమస్య పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
ఈ మొన్న టీఆర్ఎస్ ప్రభుత్వము ఈ పొల్యూషన్ అని ఏదో ఒకటి చెప్పి ఈ పరిశ్రమలన్నీ కూడా లెదర్ కార్పొరేషన్, లెడ్ క్యాప్ కార్పొరేషన్ సంస్థలన్నీ కూడా మూసేయడం జరిగింది. సతీష్ మాదిగ గారు ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. ఈ లెడ్ క్యాప్ కార్పొరేషన్ని మళ్ళీ రివైవ్ చేయాలి, ఎక్కువ ఉద్యోగాలు కల్పించాలి, కొత్త టెక్నాలజీతోని మళ్ళీ మాదిగ సోదరులకు అందరికీ కూడా ఉపాధి హామీ కల్పించాలని చెప్పి ఆ ఆలోచనతోని సతీష్ మాదిగ గారు ఈ ఇండస్ట్రీని రివైవ్ చేయాలని చెప్పి కోరుతున్నారు. నేను కూడా మా చెన్నూరు నియోజకవర్గంలో అప్పుడు 20 సంవత్సరాల క్రితము వినోద్ గారు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, వెంకటస్వామి గారు ఎంపీగా ఉన్నప్పుడు.
చర్మకారుల సంఘాల తరపు నుంచి ప్రత్యేకంగా కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా యొక్క ప్రధానమైన డిమాండ్ ఏంటంటే, అన్న ఆల్రెడీగా పారిశ్రామిక రంగంలో అన్ని రంగాల్లో ముందున్నాడు, పెద్దలుగా గుర్తింపు ఉన్న వ్యక్తి కనుక అన్నకు ఈ యొక్క చర్మకారుల సమస్యను వివరిస్తే ఖచ్చితంగా మాదిగలకు చర్మకార వృత్తి చేసే వాళ్ళకందరూ కూడా న్యాయం జరుగుతుందనే నమ్మకంతోన అన్న గారికి సమస్యను వివరించడం జరిగింది. తెలంగాణలో హైదరాబాద్ కేంద్రంగా గచ్చిబౌలిలో 42 ఎకరాల్లో లిడ్ క్యాప్ సంస్థ ఉంది. అదే రకంగా 12 సెంటర్లో తోళ్ళ అభివృద్ధి సంస్థలను గత ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన భూములు కూడా ఉన్నాయి. అయితే మొన్ననే మనం కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద ఆల్రెడీ కాన్సన్ట్రేషన్ చేసింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మొన్న మెమోరాండం కూడా కార్మిక మన పరిశ్రమల శాఖ.
ఉస్మానియా ఆసుపత్రికి చేరుకున్నారు BRS party working president KTR. దీంతో ఉస్మానియా ఆసుపత్రి దగ్గర పరిస్థితి ఉద్రిక్తత నెలకొంది. నిన్న ఆశా వర్కర్ల ఆందోళనలో గాయపడ్డ ఆశా వర్కర్లను పరామర్శించేందుకు కేటీఆర్ ఉస్మానియా ఆసుపత్రికి చేరుకున్నారు. కేటీఆర్తో పాటు ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, మహమూద్ అలీ, పల్లా రాజేశ్వర్ రెడ్డి ఉన్నారు. అయితే కేటీఆర్తో పాటు కొంతమందిని మాత్రమే ఆసుపత్రి లోపలికి అనుమతించడంతో బీఆర్ఎస్ శ్రేణులు ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు. పోలీస్ జులుం నశించాలి అంటూ నినాదాలు చేస్తూ ఆందోళన చేస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నేతలు. అటు ఇవాళ అసెంబ్లీ ముట్టడికి ఆశా వర్కర్లు పిలుపునిచ్చారు. ఈ తరుణంలోనే ఎక్కడికక్కడ జిల్లాల వారీగా ఆశా వర్కర్లను అడ్డుకున్నారు పోలీసులు. కొంతమందిని అరెస్టు కూడా చేశారు.
తల్లులందరి కష్టం తెలుసు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మేరకు రాష్ట్రంలో ఉన్న 28,000 మా ఆశా ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కరోనా లాంటి మహమ్మారి వచ్చినప్పుడు తమ ప్రాణాలకు లెక్కబెట్టకుండా, తమ ప్రాణాలను లెక్కబెట్టకుండా దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు సేవలు అందించారో వారందరూ నిన్న శాంతియుతంగా, ప్రజాస్వామికంగా మీరిచ్చిన హామీని మీకు గుర్తు చేయడానికి మీరు 6 నెలల లోపలనే పూర్తి చేస్తామన్నారు, 18,000 జీతం ఇస్తామన్నారు, ఉద్యోగ భద్రత కల్పిస్తామన్నారు. మరి సంవత్సరం అయింది కదా, 6 నెలలని చెప్పి సంవత్సరం తర్వాత కూడా పూర్తి చేయరా అని అడగడానికి నిన్న వాళ్ళ ఉన్నతాధికారి ఉండే కోటిలోని కార్యాలయానికి వస్తే అక్కడ వాళ్ళ మీద జరిగిన జులుం. మరి తెలంగాణ తల్లులుగా వారు మన ఆడబిడ్డలుగా మన కోసం కష్టపడ్డ ఆడబిడ్డల మీద నిన్న ఈ ప్రభుత్వం జరిపిన దమనకాండ రాష్ట్రంలో చూసిన ప్రతి ఒక్కరి గుండె కదిలిపోయింది. ఆడబిడ్డలని కొట్టడం అంటే మామూలు కొట్టడం కాదు, ఈడ్చుకెళ్లడం నడి రోడ్డు మీద మగ పోలీసు వాళ్ళు, అసలు నిజానికి పోలీసు వాళ్ళల్లో మగ పోలీసు వాళ్ళకు హక్కు ఉండదు మహిళల దగ్గరికి రావడానికి. రావడమే కాకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టడం.
బీజేపీ కార్యాలయంలో ఎంపీ అరవింద్ సమావేశం నిర్వహించారు. ఇచ్చిన హామీలు విస్మరిస్తే కేసీఆర్ కు పట్టిన గతే కాంగ్రెస్ కు పడుతుందని ఎంపీ ధర్మపురి అరవింద్ విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. తెలంగాణ తల్లి విగ్రహం మీద రాజకీయం చేయడం దురదృష్టకరమని, ఈ 10 ఏళ్లలో తెలంగాణ తల్లి విగ్రహ విషయంలో ఎందుకు జీవో తేలేదో కేటీఆర్ చెప్పాలన్నారు.
అయితే శిశుపాలుడు ఏం చేసిండు కృష్ణుడు? కేసీఆర్కి అదే గతి పట్టింది. 9 సంవత్సరాలు ప్రజల్ని మోసం చేస్తే తీసి బయటపడేసారు. సంవత్సరం అయిపోయింది కాంగ్రెస్ ప్రజలను మోసం చేయబట్టి. ఎన్ని వాగ్దానాలు, నీ 6 గ్యారెంటీల పరిస్థితి ఏంది? 2,500 ఏమైంది మహిళలకి? 4,000 పెన్షన్ ఏమైంది మహిళలకి? ఇందిరమ్మ ఇల్లు ఏమైంది? అదేంది ప్లాట్ ఉంటే కూడా పైసలు ఇస్తున్నారు కదా. ఎన్ఆర్ఐల సంగతి ఏంది? రైతులది ఏమైంది? అదేంది రుణమాఫీ అన్నాడు, ఒక 25% మందికి చేసిండండి. నా ప్రాంతం అగ్రికల్చరు, రైతులు చాలా అడ్వాన్స్. నేను చెప్తున్నా, కొన్ని గ్రామాలే డేటా వేపించిన నేను. బ్రహ్మాండమైన అగ్రికల్చర్ ఈ రాష్ట్రంలోనే ఒక ఎగ్జాంపుల్గా తీసుకునే గ్రామాలు అవి. అటువంటి గ్రామాలను తెప్పిస్తే 25% మందికి రుణమాఫీ జరిగింది, 75% కాలే ఇంకా. సో నిజామాబాద్ మన పసుపు బోర్డు యొక్క హెడ్ క్వార్టర్ని మహారాష్ట్ర తరలించే పనిలో కొందరు సీనియర్ నాయకులు, కేంద్ర మంత్రులు ఉన్నట్టు సమాచారం పేపర్లలో వస్తుంది. ఇదేమాత్రం కరెక్ట్ కాదు. అది అంటూ ఏ ప్రాంతం వాళ్ళకు ఆ ప్రాంతం మీద ప్రేమ ఉంటుందండి. ఎవరైనా ట్రై చేసినా దాంట్లో తప్పిదం ఏం లేదు. జిద్దు మీద పనిచేసి రైతుల కోసం కొట్లాడి ఎంత దూరమైనా పోయి ఎవరితోటైనా కొట్లాడి మేము సాధించుకున్నాం. అది హెడ్ క్వార్టర్ కూడా నాకు పూర్తి నమ్మకం తెలంగాణకే వస్తుంది, ఇందూరుకే వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నట్టు నాకు పూర్తి నమ్మకం. ఆ ప్రక్రియ ఇప్పుడు ఆల్రెడీ అందులో ఉన్న మెంబర్సు, చైర్మన్లు అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఎనీ టైం మనకి టోటల్ బోర్డు మెంబర్స్ అవన్నీ కూడా అనౌన్స్ అయ్యే అవకాశం ఉంది, including head quarter, regional offices అన్నీ.
బంగ్లాదేశ్లో హిందువులపై గత ఆగస్టు నెల నుంచి ఇప్పటి వరకు 4 సార్లు దాడులు జరిగాయని హోంశాఖ మాజీ కార్యదర్శి పద్మనాభయ్య అన్నారు. భారతీయులపై జరుగుతున్న దాడులపై ప్రధాని మోదీ అమెరికాతో పాటు ఇతర దేశాలతో మాట్లాడి దానికి పరిష్కారం చూపాలన్నారు. హ్యూమన్ రైట్స్ సొసైటీ ఆధ్వర్యంలో interaction of eminent on human rights of Hindus in Bangladesh అనే అంశంపై హోటల్ టూరిజం ప్లాజాలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సమావేశానికి సుప్రీంకోర్టు న్యాయవాది Social activist Mounika అరోరాతో పాటు పలువురు మాజీ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు హాజరై మాట్లాడారు. న్యాయవాది మౌనిక అరోరా మాట్లాడుతూ హిందువులపై జరుగుతున్న దాడులపై హిందువులంతా గలం విప్పాలన్నారు.
మీడియాలోను సోషల్ మీడియాలోను అనేక ఫాల్స్ న్యూస్ మీ దేశంలో నడుస్తోందని వారు అన్నారు. తర్వాత మహమ్మద్ యూనుస్ గారు అన్నది ఏంటంటే, షేక్ హసీనా మీ దేశంలో ఉన్నారు, వారు అక్కడ ఉండి అనేక స్టేట్మెంట్లు ఇస్తున్నారు, ఆ స్టేట్మెంట్ల వల్ల మా దేశంలో టెన్షన్లు అవుతున్నాయి అన్నది కూడా ప్రస్తావన చేశారు. తర్వాత ఈ బ్యాక్గ్రౌండ్లో మనం చూసుకుంటే మహమ్మద్ యూనుస్ గారు కూడా మళ్ళా పాకిస్తాన్తో వాళ్ళ సంబంధాలు బలోపేతం చేయాలన్న ప్రయత్నాలు చేస్తున్నారని, దానికోసం సార్క్ సంఘటన మళ్ళా బలోపేతం చేయాలని, ఆ తర్వాత కొంతమంది దేశ అక్కడ ఉన్న నేతలు, ముఖ్యంగా ఒక బిఎన్పి లీడరు, ఆ తర్వాత ఇంతకుముందు ఆర్మీలో సీనియర్ ఆఫీసర్గా పనిచేసిన ఆయన, బెంగాలు, బీహారు, ఒడిస్సా ఈ రాష్ట్రాలు ఇంతకుముందు మేమంతా కలిసి ఉండేవాళ్ళము, అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ ఉన్నప్పుడు, ఆరు బ్రిటిష్ ఉన్నప్పుడు, కాబట్టి మాలో వచ్చి పోయేవాళ్ళు ఉంటారు, కాబట్టి వీటన్నింటినీ కూడా మేము తీసుకుంటున్నామన్న ఈ విధమైన సంభాషణలు చేస్తున్నారంటే, అందుకనే మమతా బెనర్జీ గారు అన్నారు, మీరు అలాంటి స్టేట్మెంట్లు చేసుకుంటే మేము లాలీపాపులు పెట్టి కూర్చోలేదు నోట్లో అని ఆవిడ నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి దీన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇప్పుడు 4 నెలలు అయింది, అవేమీ తగ్గుముఖం చూపించట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక 7 to 8% ఉన్నారు హిందూస్ అక్కడ టోటల్ పాపులేషన్లో. వాళ్ళని Indian government, world government, United Nations government వీళ్ళంతా కూడా సపోర్ట్ చేయాలా, అది ఆ పద్ధతిలో ఏం చేయాలా అని చెప్పేసి ఈ మీటింగ్ జరిగింది. చాలా వ్యూస్ ఎక్స్ప్రెస్ చేశారు. ముఖ్యంగా మన ప్రధానమంత్రి కూడా తదిమా దేశాల్లో ఎవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కొంచెం ఈ విషయం చెప్పి వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి, ఎందుకంటే ఇవాళ ఇక్కడ బంగ్లాదేశ్లో జరిగింది, రేపు ఇంకో చోట జరగచ్చు, అమెరికాలో జరగచ్చు. అందువల్ల
एक बात जो हम सब ने रियलाइज की कि Hindus are the biggest global minority. Hindus global minority है, ये हमें रिकॉग्नाइज करना भी चाहिए और इंटरनेशनल ऑर्गेनाइजेशंस को रिकॉग्नाइज करवाना भी चाहिए। एक किसी हिंदू पे अटैक कहीं भी होता है, this should be taken as attack on the Hindus everywhere, और हर किसी को उसके लिए बोलना चाहिए, क्योंकि हिंदू खुद अटैक नहीं करता, वो अपने आप को डिफेंड कर रहा है। मुस्लिम्स के पास 60 देश हैं, क्रिश्चियंस के पास 160 देश हैं, हिंदूज के पास भारत के अलावा कोई दूसरा देश नहीं है। अफगानिस्तान पाकिस्तान से लगभग समाप्त हो गए हैं।
ఎయిర్ కండిషన్ల రంగంలో ఎంతో ప్రగతి సాధించిన డైకిన్ కంపెనీ నిరంతరం వినియోగదారులకు అత్యుత్తమ ఉత్పత్తులను అందించడమే లక్ష్యంగా పెట్టుకుంటుందని Daikin India chairman and managing director KJ Jawa అన్నారు. చింతల్లో ఆయన Daikin air conditioning India private limited వారి authorised service provider Alok air conditioning and servicing సెంటర్ను ప్రారంభించారు. ఇండియా డైకిన్ కంపెనీ ఉత్పత్తులకు ఎనలేని ఆదరణ లభిస్తుందని, దానికి తగినట్లుగా అత్యుత్తమ సేవలు అందించేందుకు తాము ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. చింతల్లోని సరికొత్త ఆథరైజ్డ్ సర్వీస్ ప్రొవైడర్ తెలంగాణలోనే అత్యాధునికమైనదిగా పేర్కొన్నారు.
ఈ డైకిన్ ఓపెన్ చేసిన service center one of the biggest service center అనమాట. మీ అందరికి తెలిసింది, Daikin being number 1 in air conditioning in the world, ఇండియాలో కూడా number 1 air conditioning company, సేల్స్లో దాదాపు 10,000 కోట్ల టర్న్ ఓవర్తో ఉన్న కంపెనీ ఇది. ఈ కంపెనీకి మనం మంచి ప్రోడక్ట్ కాకుండా మంచి సర్వీస్ కూడా ఇవ్వాలి. ఆ మంచి సర్వీస్ ఇవ్వాలంటే మన దగ్గర మంచి సర్వీస్ సెంటర్స్ ఉండాలి. ఆ సర్వీస్ సెంటర్స్లో మేము చాలా మంచి ఫోకస్ ఇస్తాం. మంచి సర్వీస్ సెంటర్, మంచి ఎక్స్పీరియన్స్ సర్వీస్ సెంటర్ ఉండాలని దాని పరంగా ఇవాళ అలోక్ ఎయిర్ కండిషనింగ్ సర్వీసెస్ అని మిస్టర్ అలోక్ జైస్వాల్ ఆయన ఓపెన్ చేశారు ఇక్కడ కొత్త సర్వీస్ సెంటరు. ఈ సర్వీస్ సెంటర్ దగ్గర దాదాపు 50 టీమ్స్ ఉన్నాయన్నమాట. అంటే
Get a call within 1 hour. That is our target. Within 1 hour, customer should be contacted and the appointment should be fixed. And within 4 hours, someone should attend the complaint at the customer place. That is our goodness promise, 4 hours. Then 24 hours, yes, balance 90% plus ticket should be attended within 24 hours, and nearly 80% of the ticket should be completed within 24 hours. This is our target. To meet the target, this kind of setup we are establishing. And to support them for the training, earlier we having one ACDC, which is our factory at Neemrana and Sri.
We operate in 150 countries and our brand is known in all these countries. And we are quite aware that, if we are not able to provide good service, we don't enter in those markets. So since service is major differentiator, we need partners, and we are very happy. He has most modern, sophisticated setup here, which can provide on-the-spot guidance, technical expertise.
పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ కుంట్లూరు రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 185లో ఉన్న పెద్ద చెరువు కబ్జాకు గురవుతుందని స్థానికులు ఫిర్యాదు చేశారు. దీంతో హైడ్రా రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు సర్వే నిర్వహించారు.
ప్రభుత్వ శిఖం భూమిలో నుండి సొంత పొలంలోకి మున్సిపల్ నిధుల నుండి 30 ఫీట్ల రోడ్డును municipal vice chairman Vijayasekhar Reddy నిర్మాణం చేస్తుండటంతో స్థానికులు ఫిర్యాదు చేశారు. సర్వే నెంబర్ 185లో ఉన్న చెరువును కూడా కబ్జా చేశారని ఆరోపించారు. అధికార దుర్వినియోగానికి పాల్పడినట్టు కమిషనర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు స్థానికులు.
మొత్తం చెరువు రీసర్వే చేసి చెరువును మొత్తం ఫైనల్ చేయాల్సిందిగా నేను అధికారులను కోరినాను. దాని ప్రకారం అధికారులు వచ్చారు. ఇప్పుడు దీని మీద మొత్తం ఈ చెరువు మీద విచారణ జరుగుతుంది. అదేవిధంగా కమిషనర్ గారు, ముఖ్యంగా చెప్పాలంటే కమిషనర్ గారు ఈ చెరువు రక్షించాల్సిన బాధ్యత ఆయనకు ఉంది. అటువంటి కమిషనర్ గారే ఈ యొక్క చెరువుల రోడ్డు వేయటకు తీర్మానం చేయడము ఈ 2019 మున్సిపల్ చట్ట ప్రకారం వ్యతిరేకము. కాబట్టి ఉన్నతాధికారులు కమిషనర్పై చర్య తీసుకోవాల్సిందిగా నేను ఉన్నతాధికారులను కోరుతున్నాను.
కంప్లీట్ ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంది అసలు?
కంప్లీట్ ప్రధాన కారణం ఈ చెర్లకెళ్ళి రోడ్డు చేసుకుపోతున్నారు. ఇది చెరువుదా బయటదా మొత్తం సర్వే చేయాలని ఉన్నతాధికారులను కోరినాను.
ఎవరు చేస్తున్నారు?
వారు.
జరిగింది, పరిశీలించినారు, సర్వే చేస్తూ ఉన్నారు. మాది ఒకటే డిమాండ్ అండి. అసలు ఇవాళ హైడ్రా వచ్చిన తర్వాత కూడా ఇవాళ హైడ్రా దాదాపు వచ్చి 5 నెలలు 6 నెలలు కావస్తూ ఉంది. ఈ మధ్య దాదాపు ఒక 10 రోజుల 15 రోజుల నుండి వీళ్ళు ఒక తప్పుడు తీర్మానాన్ని మున్సిపల్ ఆమోదించి కౌన్సిల్ ఆమోదించిన క్రియేట్ చేసి ఆమె వైస్ చైర్మన్ ఉందని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కలిసి దీన్ని ఈ రోడ్డు 35-40 ఫీట్ల రోడ్డును వ్యవసాయ బావికి, నిజంగా పౌరులు జీవించి ఉంటే, ఒక కాలనీ ఉంటే, ప్రజలు నివాసం ఉంటే వాళ్ళకు రోడ్లు వేయడంలో తప్పులేదు. కానీ కాకుండా వ్యవసాయ అగ్రికల్చర్ బావికి వాళ్ళ ల్యాండ్ భూమికి ఆ భూమి వాల్యూ విలువలు వెలవడం కోసం 35 ఫీట్ల రోడ్డును వేసి.
మినిస్టర్ క్వార్టర్స్ ను ముట్టడించింది తెలంగాణ బీసీ స్టూడెంట్ అసోసియేషన్. పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ విడుదల చేయాలని అసోసియేషన్ నాయకులు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ఏడాది పాలన పూర్తయినా తమ సమస్యలు పరిష్కరించడం లేదని మండిపడ్డారు. దీంతో ఆందోళనకారులను అరెస్టు చేసి స్థానిక పోలీస్ స్టేషన్కి తరలించారు. మహిళ మెడలో నుంచి దుండగులు చైన్ లాక్కెళ్లిన ఘటన షామీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మూడు చింతలపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. మూడు చింతలపల్లి గ్రామానికి చెందిన అత్తెల్లి బసవమ్మ రోజువారీలాగానే పని నిమిత్తం తన వ్యవసాయ పొలం వద్ద ఆరబోసిన ధాన్యాన్ని నేర్పుతుండగా గుర్తు తెలియని ఇద్దరు దుండగులు బైక్ పై వచ్చి ఆమె మెడలో నుంచి సుమారు 4 తులాల పుస్తెల తాడును లాక్కొని పారిపోయారు. ఈ ఘటనలో ఆమె ప్రతిఘటించగా పుస్తెల తాడులో కొంత భాగం ఆమె వద్ద మిగిలింది. దీంతో ఆమె కేకలు వేయగా స్థానికులు గమనించి విషయాన్ని పోలీసులకు సమాచారాన్ని అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సంఘటన స్థలాన్ని పరిశీలించి పూర్తి వివరాలు సేకరిస్తున్నారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
గురుకులాల్లో చదువుతున్న విద్యార్థులు ఒక్క సంవత్సరంలోనే 42 మంది వివిధ కారణాల వల్ల చనిపోవడం బాధాకరమని ప్రగతిశీల తల్లిదండ్రుల సంఘం అధ్యక్షుడు మచ్చ నరసయ్య అన్నారు. రాష్ట్రంలో మొత్తం 1009 వివిధ గురుకులాలు ఉన్నాయని, నిత్యం ఏదో ఒక ఘటన జరగడం బాధాకరమన్నారు. ముఖ్యంగా బిల్లులు పెండింగ్లో ఉండడంతో విద్యార్థులకు సరైన పౌష్టికాహారం అందడం లేదన్నారు. పెండింగ్ నిధులు వెంటనే విడుదల చేయడంతో పాటు 3 నెలల బిల్లులు అడ్వాన్స్ చెల్లించాలన్నారు. చాలా గురుకుల అద్దె భవనాల్లో అరకొర వసతులతో ఉన్నాయని, అన్నింటికీ సొంత భవనాలు నిర్మించాలని కోరారు.
అదేవిధంగా కొన్ని రెంట్ బిల్డింగులు ఉన్నాయి రెసిడెన్షియల్లకు. రెంట్ బిల్డింగులో కోళ్ల ఫారంలో ఏదైతే కుక్కుతున్నారో ఆ విధంగా కుక్కుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి రెండు బిల్డింగులు కాకుండా ప్రభుత్వ బిల్డింగులు ఉంచాలి. ఆ రెండు బిల్డింగులు కూడా నీట్గా లేవు. అంటే నీట్గా లేకపోవడం అంటే వాటిని శుభ్రంగా కడగకపోవడం, కడుగుతా స్కావెంజర్ చక్కగా లేకపోవడం. కాబట్టి వాటిని వెంటనే నీట్గా ఉంచాలని, ప్రభుత్వ బిల్డింగ్లు కూడా కట్టించాలని మేము ప్రధానంగా చేస్తున్నాం. అదేవిధంగా పాత పాత్రలు ఉన్నాయి, అంటే ఎప్పుడో కొంచిన పాత్రలు అవి కూడా సక్రమంగా లేకపోవడం, కడిగి కడినట్టు ఉండడం. కాబట్టి ఆ పాత్రలు కూడా కొత్త పాత్రలు ప్రభుత్వం కొనిచ్చి వాటిని కూడా వెంటనే మంచి కొత్త పాత్రల ద్వారా వండించాలని అది కూడా మేము గుర్తించడం జరిగింది. అది కూడా మేము ప్రధానంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. అదేవిధంగా ఈ యొక్క సోషల్ వెల్ఫేర్ ప్రధానంగా అలుగుబర్సిన మేడం గారు మా తల్లిదండ్రులు రానియొద్దు అని ఒక జీవో జారీ చేసింది. అది వెంటనే వెనక్కి తీసుకోవాలని. అదేవిధంగా మా పిల్లల
రాజేంద్రనగర్ మణికొండ మున్సిపల్ కార్యాలయంలో ఏసీపీ తనిఖీలు చేశారు. డీఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో దివ్యజ్యోతి కేసుపై పలు ఫైళ్లు చెక్ చేశారు. మణికొండ మున్సిపల్ కమిషనర్తో మేనేజర్ని కూడా ఏసీపీ శ్రీధర్ బృందమంతా పలు కీలకమైన పాత్రలు స్వాధీనం చేసుకున్నారు. మణికొండ మున్సిపల్ కార్యాలయంలో దివ్యజ్యోతిపై వచ్చిన ఆరోపణలతో పాటు మణికొండలో ఎన్ని సంవత్సరాల పాటు విధులు నిర్వహించిందనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.